Welcome back to our channel A to A natural world. Travelling vlog ఎక్కడికి ఏంటి అనేది ఫుల్గా చూపిస్తానన్నమాట. ఏమేమి చేశాను, కొన్ని మోరల్ వాల్యూస్తో ఉంటుంది ఈ వీడియో అయితే. స్టాప్ అని ఎవరైనా అనుకుంటే స్కిప్ చేసేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే బెంగళూరుకి వెళ్ళాం. పిల్లలు వన్ వీక్ లీవ్ ఉంది అని బెంగళూరుకి వెళ్ళారు, వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్నగారి ఇంటికి అనమాట. వాళ్ళని తీసుకొని రావడానికి అయితే రిటర్న్ వెళ్ళాం. ఇంకా నైట్ చాలా లేట్ అయిపోయింది అనేసి పిల్లలందరూ అక్క బావ నేను అత్తమ్మ అందరం కలిసి ఒక హోటల్ అయితే ఇలా టిఫిన్ చేస్తున్నాం అనమాట. మా చిన్నప్పుడు అంటే నైంటీ కిడ్స్ టూ థౌజండ్కి టూ థౌజండ్ నుండి టూ థౌజండ్ ఫైవ్ ఆ టైంలో ఉండే కిడ్స్కి అయితే చాలా బాగా తెలుసు. సమ్మర్ వెకేషన్ వస్తే కంపల్సరీ రిలేటివ్స్ ఇళ్ళకి వెళ్ళడం. కానీ ఈ ప్రజెంట్ జనరేషన్లో ఎవరు ఎవరి ఇళ్ళకి వెళ్ళటం లేదు. హాలిడేస్ అంటేనే అమ్మ నాన్నతో కలిసి అవుటింగ్కి వెళ్ళే టైం సమ్మర్ హాలిడేస్, లేదంటే ఏదైనా ఎక్స్ట్రాగా నేర్చుకునే టైం అని మాత్రమే చెప్తున్నారు. కొంచెం మన పిల్లల్ని మన రిలేటివ్స్ కానీ, రిలేటివ్స్ కాదండి, మన సొంత వాళ్ళ దగ్గర కొన్ని రోజులు వదిలిపెడితే ఎలా ఉంటుంది, ఎలా బిహేవ్ చేస్తారు అనేది ఫ్యామిలీ వాల్యూస్తో కూడిన వ్లాగ్ అనమాట. నచ్చితే చూడండి, తెలుసుకోవాలనుకుంటే లైక్ చేసి చూడండి. ఇక్కడైతే బెంగళూరు ట్రాఫిక్ నిజంగా బెంగళూరులో డ్రైవ్ చేసే ప్రతి వాళ్ళ ఓపికను చాలా మెచ్చుకోవాలండి. అదేంటి అసలు గంటలు గంటలు ట్రాఫిక్లో జామ్ అయిపోయినా కూడా వాళ్ళ ఓపికగా అక్కడే స్టాప్ అయిపోయి తర్వాత వాళ్ళ అంటే వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకోవాలి తప్పదు కదా అన్నట్టు వాళ్ళు ముందరికి వెళ్ళిపోతుంటారు. మాకైతే అంటే కొత్తగా ట్రావెల్ చేసే వాళ్ళకు బెంగళూరు చెన్నైలో ఇలా ట్రావెల్ చేసే వాళ్ళకైతే హెడేక్ కంపల్సరీ వచ్చేస్తుంది అనమాట. కమ్ టు the point, పిల్లలు వన్ వీక్ అక్కడ ఉన్నప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేశారు. చాముండేశ్వరి టెంపుల్ అని ఇంకా కబ్బన్ పార్క్ ఇలా చాలా తిరిగేసి వచ్చారు. ఒక ఫైన్ డే మేము వెళ్ళిన రోజు అయితే మాల్ ఆఫ్ ఏషియాకి అయితే వెళ్ళామన్నమాట. అసలు మాల్ ఆఫ్ ఏషియాకి ఎందుకు వెళ్ళాను, ఏం తీసుకున్నాము, ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందని కంప్లీట్ వీడియో అయితే చెప్తాను. నాలాంటి వాళ్ళకు అంటే ఫ్యూ పీపుల్ ఉంటారు కదా, కొందరు హండ్రెడ్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇలా షాపింగ్ చేయడానికి ఇష్టపడని వాళ్ళు ఉంటారు. కొందరు హై ప్రోడక్ట్స్ అంటే హెవీగా బడ్జెట్లో ఉండే ప్రోడక్ట్స్ కొనని వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది ఆన్లైన్లో ఆర్డర్ చేసుకొని కొందామంటారు, కొంతమంది బడ్జెట్లో కొనే వాళ్ళు ఉంటారు. ఈ కేటగిరీలో నేనైతే బడ్జెట్లో కొనే కేటగిరీ అనమాట. పిల్లలకి ఎప్పుడు లగ్జరీ లైఫ్ అలవాటు చేయకూడదు అనే దాన్ని అనే కాన్సెప్ట్ని నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. బట్ కొన్నిసార్లు తప్పదనమాట. ఇలా బయటకు వచ్చినప్పుడు కొంచెం అంటే వాళ్ళకు కూడా సొసైటీ ఏంటి అని తెలియాలి కదా. సో అలాంటి టైం వచ్చినప్పుడు ఇలాంటివి చేపి చేసి చూపించాలి. ఈ దాంతోపాటు మనం కూడా వాళ్ళతో పాటు ఉండాలి అని అనుకుంటానమాట. ప్రతి విషయం మనం పిల్లలకి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ జనరేషన్ పిల్లలకి ఆటోమేటిక్గా వాళ్ళే తెలుసుకుంటారు. అక్కడ అది చూడంగానే నన్ను అడిగాడు, బాబు ఇది చేస్తాను బాగుంటుంది నేను కొనుక్కుంటాను అని. తీరా అది కొనుక్కొని అది తీసుకున్న తర్వాత అంత వర్తబుల్ అయితే అనిపించలేదు. కాకపోతే ఆయన ఆడిపించాడు వన్ అండ్ హాఫ్ మినిట్ ఆ గేమ్, అది ఓకే అనిపించింది. నెక్స్ట్ ఇక్కడ ఇంటీరియర్ మాల్ ఆఫ్ ఏషియా చూడడానికి ఒక ఫుల్ డే సరిపోదండి. ఎందుకంటే చాలామంది ఇంటీరియర్స్ కోసం తిరిగే వాళ్ళకైతే this is perfect one destination for ఇంటీరియర్స్ అని అయితే చెప్తానమాట. నిజంగా ఇది లేదు ఇది కాదు అనుకోవడానికి లేదు. A to Z home furnitures నుండి హోమ్ డెకర్స్ దాకా చాలా బాగుంటాయి. బెంగళూరు వాళ్ళు ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే మాల్ ఆఫ్ ఏషియా పర్ఫెక్ట్ అని చెప్తాను. బట్ రీజనబుల్ అయితే చెప్పనండి. రీజనబుల్, చాలా తక్కువ ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇక్కడ నేను చూస్తున్న ఇంటీరియర్ కూడా starting price two forty nine rupees అనమాట. నాకైతే అంత వర్తబుల్ అనిపించలేదని, అంటే చాలా చిన్న minimum cost, two fifty is minimum cost కదా. కాకపోతే వద్దు, న్యాచురల్ ప్లాంట్స్ అనేవి ఇంట్లో పెట్టుకోవాలి, ఇంత ప్లాస్టిక్ ఇంటీరియర్ అవసరం లేదనిపించింది. ఇక్కడ బ్రాస్ ఐటమ్స్ ఉన్నాయి కదా, ఇంకా ఇవన్నీ చూసి చూడడానికి బాగుంటుంది, కొనడానికి బాగుండదు. దట్ నా నాలాంటి వాళ్ళకి చెప్తాను. మేబీ కొనే వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది ఎఫర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. చూడడానికి కళ్ళకు నయనానందకరం అనే ఒక వర్డ్ మాత్రం చెప్పేస్తాను, చాలా బాగున్నాయి. ఇంకొకటి, కొత్తగా ఇల్లు కట్టాలి అనుకునే వాళ్ళు, కొనాలి ఫర్నిచర్ తీసుకోవాలనుకునే వాళ్ళు ఒకసారి విజిట్ చేసి ఏది కావాలి, ఎందుకంటే చాలా ఆప్షనల్స్ ఉన్నాయన్నమాట. ఫర్నిచర్ దగ్గర నుండి home interiors, decors, everything pre ప్లాన్డ్గా చాలా బాగా సెట్ చేశారు. It's very good. ఇంకా ఇక్కడైతే గేమ్స్ ఆడారు పిల్లలు. నాకైతే కడుపులో చాలా బాధ అనిపించింది వాళ్ళు ఆడుతున్నందుకు కాదు, ఈవెన్ ఏదో కార్డు తీసుకున్నారనమాట. ఒక్కొక్క game maybe hundred two hundred అట్లా ఉన్నాయి. ఎంజాయ్ చేస్తున్నారా, మనీని వేస్ట్ చేస్తున్నారా, టైం వేస్ట్ చేస్తున్నారా అనేది పక్కన పెడితే వీళ్ళకి ఈ వయసు నుండే కొంచెం అంటే లైఫ్ స్టైల్ ఏంటి అనేది తెలుస్తుంది. బాగా కొంచెం లగ్జరీగా అలవాటు పడుతున్నారు, దాన్ని కొంచెం డైవర్ట్ చేయాలి. ఇక్కడ బాబు కార్ని డైవర్ట్ చేస్తున్నాడు కదా, అలా డైవర్ట్ చేయాలని బాగా క్లారిటీ వచ్చిందనమాట. Maybe one or two times is good ఏదైనా కానివ్వండి, బట్ రెగ్యులర్గా ఉండకూడదు. ఇయర్లీ వన్స్ అంతే, అంతకు మించి వన్స్ ఆర్ ట్వైస్, అంతకు మించి ఎక్కువ లగ్జరీగా వెళ్ళకూడదు. ఎందుకంటే ప్రజెంట్ సొసైటీలో ఎన్నెన్నో జరిగిపోతున్నాయి, చాలా చూస్తున్నాము, చాలా నేర్చుకుంటున్నాము. మేబీ చాలామందికి వీడియో బోరింగ్గా అనిపిస్తే ఇక్కడికి స్టాప్ చేసేయచ్చండి. చాలా వాల్యూస్తో కూడిన లైఫ్ పిల్లలకి ఇవ్వాలి. మన దగ్గర ఒకలాగా ఉంటారు, బయటికి వెళ్ళిన తర్వాత ఒకలాగా ఉంటారు, ఇంకా సొసైటీలో ఫ్రెండ్స్తో ఒకలాగా ఉంటారు. చాలా వేరియేషన్స్ ఆఫ్ ఇంపాక్ట్స్ అనేవి పిల్లల్లో ఉంటున్నాయి. దాన్ని యాజ్ ఎ పేరెంట్స్గా మనమే కంట్రోల్ చేసి పిల్లలను ఒక సొసైటీలో ఒక మంచి హ్యూమన్ బీయింగ్ లాగా తయారు చేయాలి అనేది నా నా ఎయిమ్ అనమాట. Maybe God grace. ఇక్కడ come to the outside food A to బీకి వచ్చామన్నమాట. రిటర్న్ వచ్చేటప్పుడు ముల్బాగల్, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా Mulbhagal దోశ, ఇంకొకటి టిఫిన్స్ అయితే ఆర్డర్ చేసామన్నమాట. కొత్త టిఫిన్స్, కొత్త ఐటమ్స్ ఏదైనా ఆర్డర్ చేయాలి, తినాలి, టేస్ట్ చేయాలని నాకైతే చాలా ఇష్టం. నేను మంచి ఫుడీని, అలాగని మనీ ఇలా వేస్ట్ చేయను. ఏదైనా కొత్త ఫుడ్ ఆర్డర్ చేసేటప్పుడు ఫస్ట్ ఒక్కటే ఆర్డర్ చేస్తాం, అది బాగుంది అంటే ఇంకా ఫోర్ మెంబర్స్ తెప్పించుకొని తింటాం. Mulbhagal దోశ చాలా ఫేమస్ కదా, సో అక్కడైతే ఆర్డర్ చేసామన్నమాట. ఇక్కడికన్నా అంటే రెస్టారెంట్స్ కన్నా బయట అవుట్ సైడ్ ఉంటాయి కదా చిన్న చిన్న హోటల్స్, ముల్బాగల్లో నార్మల్ హోటల్స్, అలా చోట ఆర్డర్ చేసి తింటే ఇంకా ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ మీకు బాగా తెలుస్తుందన్నమాట. అంతేకాదని నేను ఎక్కడికి వెళ్ళినా టిఫిన్స్ అలా ఏదైనా తిన్నా కూడా బాగుంటే బాగుంది అని చెప్తాను. ఇంకా వాళ్ళు ఏదైనా చేంజ్ చేసుకోవాలంటే కంపల్సరీ అక్కడ పిలిచి మనం ఆర్డర్ ఇస్తాం కదా, వాళ్ళకైతే చెప్పేస్తాను అనమాట. నాకు మా హస్బెండ్కి ఈ విషయంలో చాలా చిన్న చిన్న గొడవలు అయితే వస్తుంటే అలా చెప్పొద్దు అంటారు. మనమేం అన్నదానంకి వెళ్ళలేదు కదా, ఫుడ్ని ఎప్పుడు మనం బయట తింటున్నామంటే మనీ పెట్టి తింటాం కదా. సో అలాంటప్పుడు we have rights అనే దాని మీద మేము ఎత్తే ఎప్పుడు ఫైట్ చేస్తుంటాం. నాకు తెలిసి ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. మీరు ఈ వీడియో పైన ఏమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.